Hello everyone, I'm Doctor Srikanth Munna, consultant urologist and andrologist from V nine Hospitals. So తరచుగా అడిగే క్వశ్చన్, ఎటువంటి సమస్యలు ఉంటే యూరాలజిస్ట్ని కలవాలి? సో urologist అంటే కిడ్నీస్కి, మూత్రకోశ సంబంధిత వ్యాధులకి సంప్రదించాల్సిన డాక్టర్. సో జనరల్లీ మనకి అవగాహన ఉంటుంది. మీరు ఈ వీడియో దాకా వచ్చి మీరు చూస్తున్నారు అంటే యూరాలజిస్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమేమి ఉంటాయి అనేవి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. లైక్ యూరిన్లో మంట కానివ్వండి, బ్లడ్ కానివ్వండి, పెయిన్ కానివ్వండి, యూరిన్ మాటి మాటికి రావటం కానివ్వండి, ఎక్కువ రావటం, తక్కువ రావటం, ఇవన్నీ. urologist అనే డాక్టర్ కిడ్నీస్కి, కిడ్నీస్లో ఉన్న స్టోన్స్కి, కిడ్నీస్లో ఉన్న ఇతరత్ర ప్రాబ్లమ్స్ లైక్ క్యాన్సర్స్కి, బ్లీడింగ్కి, సిస్ట్లకి అండ్ కిడ్నీ నుంచి యూరినరీ బ్లాడర్కి కనెక్ట్ చేసే పైప్ యురేటర్, దాంట్లో స్టోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, ప్లస్ మూత్రం సంచిలో క్యాన్సర్లకి కానివ్వండి, మూత్రం ఆపుకోలేని కెపాసిటీ, మూత్రం ఎక్కువసార్లు పోవాల్సిన పరిస్థితి, మూత్రం పోదామంటే వెళ్లకుండా ముక్కాల్సిన పరిస్థితి, నైట్ టైం యూరిన్ కోసం ఎక్కువసార్లు లెగవాల్సిన పరిస్థితి, యూరిన్ కంట్రోల్ లేకుండా దగ్గినా తుమ్మినా యూరిన్ లీక్ అయ్యే కండిషన్స్ కానివ్వండి, వీటన్నిటికీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా జనరల్లీ యూరాలజిస్ట్ని మీరు కలవాల్సిన అవసరం ఉంటుంది. సో కొన్ని రేర్ కండిషన్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే తెలియని పరిస్థితి, పేషెంట్స్ ఎక్కడికి వెళ్ళాలి అని తెలియని పరిస్థితుల్లో ఉండే కొన్ని కండిషన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో మెయిన్గా కంజెనిటల్ ప్రాబ్లమ్స్, అంటే పుట్టిన బిడ్డలో వచ్చే ప్రాబ్లం. మనం గర్భంలో ఉన్నప్పుడే స్కాన్ చేస్తున్నప్పుడు కనిపెట్టగలిగిన కొన్ని ప్రాబ్లమ్స్ ఈ మధ్యకాలంలో ఎక్కువ తెలుస్తున్నాయి, ఎందుకంటే ఎక్కువ కనిపెడుతున్నాం. అందులో మెయిన్గా ఒక ప్రాబ్లమ్ పియూజేఓ, అంటే పెల్వి యూరేటరిక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్. మీకు ఏడో నెల ఎనిమిదో నెలలో స్కాన్లోనే చెప్పటం ఏంటంటే బిడ్డకి, గర్భంలో ఉన్న బిడ్డకి కిడ్నీస్లో వాపు ఉంది, బయటికి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ స్కాన్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోవాలి. చేసిన తర్వాత బయటకు వచ్చినప్పుడు స్కాన్లో ఈ problem pelvi ureteric junction obstruction P U J O అని మీ స్కాన్ రిపోర్ట్లో, మీ బిడ్డ స్కాన్ రిపోర్ట్లో రాయొచ్చు. సో ఆ కండిషన్ ఏంటంటే కిడ్నీస్ కిడ్నీస్ నుంచి వచ్చే పైప్, ఈ రెండిటికి జంక్షన్ ఉంటుంది. కిడ్నీస్ అనేవి సపరేట్గా డెవలప్ అవుతాయి, పైప్ అనేది సపరేట్గా డెవలప్ అవుతుంది. ఆ రెండు జాయింట్ అవ్వాలి. జాయింట్ అయినప్పుడు ఆ రెండింటి మధ్య ఉన్న పొర ఓపెన్ అప్ అయ్యి మూత్రం బయటికి వచ్చే కెపాసిటీని అకామిడేట్ చేసేంత పైప్ సైజ్కి రెండు పైపులు జాయిన్ అవ్వాలి. అటువైపు నుంచి కానీ ఇటువైపు నుంచి కానీ పైపు వెడల్పు సరిపోనంత డెవలప్ అయితే మూత్రం దిగటానికి స్లో అవుతుంది. సో ఒక రెండు అంగుళాల పైపు ఉండాలి, అరంగుళమే తయారయ్యింది. సో మూత్రం కిందికి దిగే స్పీడ్ తగ్గుతుంది. ఈ స్పీడ్ తగ్గటం వల్ల మూత్రం తయారయ్యే స్పీడ్ ఎక్కువ ఉంది, బయటికి వెళ్ళే స్పీడ్ తక్కువ ఉండటం వల్ల కిడ్నీలో వాపు స్టార్ట్ అవుతుంది. దీన్ని పెల్వియూరేటరిక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్ అంటాం.
దీన్ని ఎట్లా హ్యాండిల్ చేసుకోవాలి? మీ బిడ్డ వయసు ఒక్కరోజు ఒక్కరోజు బిడ్డకి మీరు పలానా ప్రాబ్లం తోటి ఇబ్బంది ఫీల్ అవుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు మీరు కలవాల్సింది urologist. సో ఇది నిర్ధారణ చేసుకోవటానికి మనం ఒక టెస్ట్ చేస్తాం. డిఎంఎస్ఏ కానీ, డిటిపిఏ కానీ, మ్యాక్ త్రీ అని కొన్ని రేడియోన్యూక్లైడ్ స్టడీస్ ఉంటాయి. ఆ మందు బిడ్డకి ఇచ్చినప్పుడు నరంలో కిడ్నీస్లో తీసుకొని మూత్రంలోకి సెక్రీట్ చేస్తుంది. చేసి అక్కడి నుంచి పైప్ లోపలికి వెళ్ళాలి. ఆ మూత్రం సెక్రీట్ అయ్యే స్పీడు, పైప్లో నుంచి డ్రైన్ అయ్యే స్పీడు రెండింటినీ కంపేర్ చేసి ఈ ఉన్న రంధ్రం సరిపోతుందా, బిడ్డ పెరిగేదాంతో పెరుగుతుందా, లేదా వెడల్పు సరిపోక మూత్రం పైన ఆగుతూ ఆ ప్రెషర్ వల్ల కిడ్నీని నెట్టేస్తూ పల్చబడుతూ కిడ్నీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుందా అనేది నిర్ధారణ చేసుకొని ప్రాపర్గా అడ్డం పడుతుంది అది కన్ఫర్మ్గా. ఇందులో రెండు రకాలు ఉంటాయి, పార్షియల్ పియూజేఓ, కంప్లీట్ పియూజేఓ. పార్షియల్ అంటే ఎంతో కొంత దిగుతుంది, ప్రస్తుతానికి వెయిట్ చేయొచ్చు, సంవత్సరానికో ఆరు నెలలకో మళ్ళీ స్కాన్ రిపీట్ చేసి కంపేర్ చేసుకోవచ్చు రెండు స్కాన్స్ని. కిడ్నీ పనిచేసే తత్వం తగ్గుతుంటే ఆపరేషన్కి వెళ్ళాలా, లేదు బాడీతో పాటు ఆ రంధ్రం పెరిగే తత్వం ఉంటే వెయిట్ చేయొచ్చు. రెండవది కంప్లీట్ పియూజేఓ అంటే ఖచ్చితంగా అడ్డం పడుతున్నది, మూత్రం తయారైన తర్వాత దిగటానికి ఇంత టైం పట్టింది అని కొన్ని వాల్యూస్ ఉంటాయి. వాటితోటి పియూజేఓ అనేది నిర్ధారణ అయితే ఆపరేషన్ అవసరం పడుతుంది. ఆపరేషను అనగానే భయపడాల్సిన పనేం లేదు. ఎవరికైనా నెల రోజుల బిడ్డలో, వారం రోజుల బిడ్డలో ఆపరేషన్లు అంటే కంగారు ఉంటుంది డెఫినెట్లీ. కానీ ఈ ఆపరేషన్ ప్రాణానికి ప్రమాదమైన ఆపరేషన్ ఏం కాదు. కిడ్నీస్ని మనం ఇంకా బెటర్గా రికవర్ చేయటానికి, డ్యామేజ్ అవ్వకుండా ఉండటానికి ఫ్యూచర్లో చేయాల్సిన ఆపరేషన్. ఎక్కడ మేజర్ డ్యామేజ్ జరిగే అవకాశం ఏమీ ఉండదు దీంట్లో. జస్ట్ మనం పైపు ఏదైతే జంక్షన్ సరిపోనంత ఉన్నదో అది కట్ చేసి మళ్ళా రెండు ఎండ్స్ని జాయిన్ చేసి మంచిగా కుట్టడం జరుగుతుంది. ఇందులో కిడ్నీని కానీ, మేజర్ రక్తనాళాలని కానీ, ప్రాణానికి ప్రమాదమైన ఇతరత్ర ఆర్గాన్స్ని కానీ టచ్ చేసేది ఎక్కడ ఉండదు. సో ఇది ఏ టెక్నిక్లో వెళ్ళాలి అనేది ఎక్స్పర్టీస్ లెవెల్ని బట్టి, వాళ్ళ వాళ్ళ క్లినికల్ స్కిల్స్ని బట్టి యూరాలజిస్టులు మీకు అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఓపెన్ సర్జరీ చేసుకోవచ్చు. ఓపెన్ సర్జరీలో కూడా పెద్ద ఘాటు కాకుండా ఎక్స్పర్టీస్ మంచిగా ఉంటే మనం కేవలం మూడు నాలుగు సెంటీమీటర్ల ఘాటుతోటి, అది కూడా వీపు భాగం సైడ్ నుంచి ఎంటర్ అయ్యి చేసుకోవచ్చు. దీన్ని లంబాటమీ అంటాం. చిన్నపిల్లల్లో పనికొస్తుంది. వయసు కొంచెం పైబడింది, పుట్టినప్పుడు మనకు తెలియలేదు, అడోలసెంట్ అంటే బాడీ గ్రోత్ స్పర్ట్ వచ్చేటప్పుడు పది నుంచి పద్నాలుగు పదహారు ఏళ్ల వయసు మధ్యలో బాడీ ఎప్పుడైతే సడన్గా గ్రోత్ స్పర్ట్ వస్తుందో, కిడ్నీ సైజ్ పెరుగుతుందో, మూత్రం తయారీ ఎక్కువ పెరుగుతుందో అప్పుడు బయటపడవచ్చు. ఒక్కొక్కసారి డొక్కల్లో నొప్పులు రావటము, బ్యాక్ పెయిన్ రావటము, ఇట్లాంటి కండిషన్స్ తోటి స్కాన్ చేసినప్పుడు ఇదే ప్రాబ్లం బయటపడవచ్చు. సో అప్పుడు ఒకవేళ సర్జరీ చేస్తూ ఉంటే లాప్రోస్కోపీ ద్వారా. ఇదే లాప్రోస్కోపీ మనం పుట్టిన బిడ్డలో కూడా చేయొచ్చు, కానీ స్పేస్ కడుపులో మనం పనిచేసే స్పేస్ సరిపోదు కాబట్టి బెస్ట్ రిజల్ట్స్ రాకపోవచ్చు. సో చిన్న మూడు నాలుగు సెంటీమీటర్ల ఘాటుతో చేసుకోగలిగిన ఆపరేషన్ లేదా ఒక్కొక్క సెంటీమీటర్ నాలుగైదు ఘాట్లు ఇచ్చి చేసిన రికవరీ అదే ఉంటుంది. అదే పెద్దవాళ్లలో చేస్తున్నప్పుడు మనం డెఫినెట్లీ లాప్రోస్కోపీ is preferable. ఎందుకంటే పెద్దవాళ్లలో ఇన్సిషన్ పెద్దది ఇవ్వాలి, కుట్లు పెద్దవి పడతాయి, మూడు లేయర్ల మజిల్ మంచిగా డెవలప్ అయి ఉంటుంది. అది మనం స్ప్లిట్ చేసినప్పుడు రికవరీ అవ్వడానికి నొప్పులు కాస్త ఎక్కువగా ఉంటాయి. So laparoscopy operation better. So దీనికి ఆపరేషన్ లేకుండా మందులతోటి చేసుకోవచ్చా అని నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. సో కంప్లీట్ పియూజేఓ అయితే ఆపరేషనే ట్రీట్మెంట్. మందులతోటి టైంపాస్ చేసి కిడ్నీని పాడు చేయటం తప్పితే మనం లబ్ధి పొందేది ఏమీ ఉండదు. కానీ పార్షల్ పియూజేఓ కానీ డౌట్ఫుల్ సిచ్యువేషన్స్, కిడ్నీ పనిచేసే తత్వం బాగున్నది, రెండు కిడ్నీలు సమానంగా పనిచేస్తున్నాయి, మూత్రం స్లోగా దిగుతుంది, డీలేడ్ డ్రైనేజ్ ఉంది, కానీ టిపికల్గా పియూజేఓ కంప్లీట్గా లేదు అన్నప్పుడు వెయిట్ చేయొచ్చు. పేషెంట్ కంప్లైంట్స్ని బట్టి నెక్స్ట్ ఫాలో అప్ స్కాన్ని బట్టి ఆపరేషన్ నిర్ధారణ చేసుకోవచ్చు. ఈలోపు మనం నొప్పి తెలియకుండా ఉండటానికి కొన్ని మందులు, మూత్రం మంచిగా తయారై కిడ్నీ పాడవకుండా ఉండటానికి కొన్ని మందులు, అవసరమైతే స్టెంట్ లాంటి కొన్ని ప్రక్రియలు చేస్తాం. డౌట్ఫుల్గా ఉన్నప్పుడు స్టెంట్ వేసి నొప్పి తగ్గింది అంటే ఎస్ ఇది అడ్డం పడుతోంది, ఆపరేషన్ చేయాలి. స్టెంట్ వేసినా తేడా లేదు అంటే ఆపరేషన్ చేసినా ఉపయోగం ఉండకపోవచ్చు అని కొన్ని టెక్నిక్స్ని మనం పాటించి కొంతమందిలో మనం ఆపరేషన్ని ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇది ఒక వ్యాధి. రెండవది మూత్రం సంచిలో క్యాన్సర్లు కానివ్వండి, మూత్రం లీక్ అయ్యే సమస్యలు కానివ్వండి, ఇట్లాంటివి జనరల్లీ మనకి తెలియకుండా జరుగుతూ ఉంటాయి, ఎస్పెషల్లీ ఆడవారిలో. సో గర్భసంచికి ఆపరేషన్ అయ్యింది లేదా గర్భసంచికి క్యాన్సర్ వచ్చింది, ఈ రెండు కండిషన్స్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటాయి. అంటే మనం గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలా, urologist దగ్గరికి వెళ్ళాలా? గర్భసంచిలో క్యాన్సర్ వచ్చింది లేదా మూత్రం సంచిలో క్యాన్సర్ వచ్చింది, పేషెంట్కి కంప్లైంట్స్ ఏముంటాయి అంటే జనరల్లీ బ్లీడింగ్ అవ్వటం ఉంటుంది. చాలామందికి ఆడవారిలో బ్లీడింగ్ మూత్రం దారి నుంచి అవుతుందా మానుదారి నుంచి అవుతుందా తెలియని పరిస్థితి ఉంటుంది. సో బ్లీడింగ్ సైక్లికల్గా వస్తుంది, నెలసరిగా వస్తున్నప్పుడు పెద్ద కన్ఫ్యూషన్ ఉండదు. ఈ క్యాన్సర్లు అనేవి జనరల్లీ వయసు పైబడిన వాళ్ళలో నెలసరి ఆగిపోయిన తర్వాత వస్తూ ఉంటుంది. సో చాలామందికి బ్లీడింగ్ వస్తుంది, అప్పుడప్పుడు రెండు మూడు రోజులు వస్తుంది పోతుంది అంటే ఇంకా గర్భసంచి నుంచే వస్తుందేమో అని అనుకుంటూ ఉంటారు. లేదు మూత్రం పోసినప్పుడు క్లియర్గా రెడ్ కలర్ మూత్రం వస్తుంది అంటే వాళ్ళకి క్లారిటీ వస్తుంది. సో ఈ కండిషన్స్లో మూత్రం సంచిలో మనం లైట్ వేసి చూడాల్సిన అవసరం ఒక్కొక్కసారి వస్తుంది.
స్కానింగుల్లో మూత్రం సంచికి గర్భసంచికి మధ్యలో ఏదన్నా గడ్డలాగా ఉన్నది, లేదా గర్భసంచి నుంచి గడ్డ వస్తున్నది అది మూత్రం సంచిని నొక్కుతున్నది, మూత్రం సంచి నుంచి గడ్డ వచ్చి అది గర్భసంచి నొక్కుతున్నది అని కన్ఫ్యూజింగ్ స్టేట్మెంట్స్ జరగటం, ఇవ్వటం, రిపోర్ట్స్ ఉంటాయి. ఇట్లాంటప్పుడు మూత్రం దారిలో ఒక లైట్ పరీక్ష వేసుకొని మనం చూసుకొని గడ్డ ఉన్నదా, ముఖ పరీక్ష అవసరం పడుతుందా, క్యాన్సర్కి సంబంధించిన గడ్డన, ఇన్ఫెక్షన్కి సంబంధించిన గడ్డన అని నిర్ధారణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇట్లాంటప్పుడు మీకు urologist అవసరం ఉంటుంది. ఇంకొక కారణం మూత్రం లీక్ అవ్వటం. సో గర్భసంచి ఆపరేషన్లు అయిన తర్వాత మూత్రం లీక్ అవుతుంది, మూత్రం దారి నుంచి కానీ మానుదారి నుంచి కానీ అన్నప్పుడు డౌట్ పడాల్సిన విషయం ఏంటంటే, ఆపరేషన్ చేసినప్పుడు కుట్లు వేసేటప్పుడు ఒక్కొక్కసారి మూత్రం సంచిని కూడా కలిపి కుట్టాల్సిన పరిస్థితి రావటం, లేదా మిస్టేక్ వల్ల అది జరగటం వల్ల మూత్రం సంచికి గర్భ మానుదారికి కనెక్షన్, ఫిస్తులా అంటాం దీన్ని, ఇవి ఏర్పడటం జరిగినప్పుడు మూత్రం లీక్ అవుతుంది. ఇవి వచ్చిన తర్వాత గైనకాలజిస్ట్ని కలవాలా, ఆపరేషన్ చేసిన డాక్టర్ని కలవాలా, జనరల్ సర్జన్ ఆపరేషన్ చేసిన డాక్టర్ని కలవాలా, లేదా యూరాలజిస్ట్ని కలవాలా అంటే మీకు అక్కడ urologist అవసరం ఉంటుంది. ఈ మూత్రం సంచిని మానుదారిని డివైడ్ చేసి రెండింటిని సపరేట్గా కుట్టి మళ్ళీ కలవకుండా మధ్యలో ఒక కొవ్వు పొర కానివ్వండి, ఫ్లాప్ కానివ్వండి, పెరిటోనియల్ ఫ్లాప్ కానివ్వండి పెట్టడం అనేది అవసరం ఉంటుంది. సో ఇవన్నీ ఆపరేషన్కి సంబంధించిన ఇబ్బందులు. దగ్గినా తుమ్మినా లీక్ అవ్వటము, మూత్రం వచ్చినప్పుడు ఆపుకోలేక లీక్ అవ్వటము, ఇవి మందులకి సంబంధించిన ట్రీట్మెంట్లు. సో మీకు ఉన్న హిస్టరీని బట్టి, ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ని సెగ్రిగేట్ చేసి దాన్ని ట్రీట్ చేయటం చాలా ఇంపార్టెంట్. మీకు ఇంకేమన్నా స్పెసిఫిక్ డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మమ్మల్ని కలవాలి అనిపిస్తే వి నైన్ హాస్పిటల్స్లో మీకోసం సర్వీసెస్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాము. Thank you so much. Subscribe to V nine Hospitals.